హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బెండకాయతో గ్రేవీ కర్రీ అండి. చాలా బాగుంటుంది. బెండకాయ తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇలా చేసింది ఉంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. తప్పక ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుంది. అంత బాగుంటుందండి. మనకు మటన్ చికెన్ కంటే దీంతో ఇంకో బొక్క ఎక్కువ తింటారు, అంత బాగుంటుంది. గ్రేవీతో అయితే సూపర్ ఉంటుంది. ఇలా మనం మసాలాలు సుతం ఎక్కువ వాడము. గ్రేవీ అయితే సూపర్ ఉంటుంది, టేస్ట్ అయితే హైలైట్, అంత బాగుంటుంది. మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి ఈ కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి, వెంటనే చూసేయచ్చు. నచ్చిందంటే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. చూడండి, మనం అన్నం, చపాతీ, పూరి, పుల్కా దేనితోటైనా సూపర్ ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి మీరైతే. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు మిక్సీ గిన్నె పెట్టుకొని అందులో ఒక మూడు పెద్ద అయింది ఉంటే ఒక నాలుగు పెద్ద అయితే ఒక మూడు తీసుకోండి, చిన్న అయితే ఒక నాలుగు తీసుకోండి. అంటే హాఫ్ కేజీ దాకా అయితే టమాటాలు. అట్లనే కొన్ని జీడిపప్పులు, పల్లీలు వేసుకోవాలి. అట్లనే ఒక స్పూను కారం వేసుకొని దాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి అట్లా దాన్ని ఇప్పుడు పక్కకు పెట్టుకొని బెండకాయ ముక్కలు నేను ముందే కడుక్కొని శుభ్రంగా తుడుచుకొని అట్లా కట్ చేసుకోవాలి. వీటిని ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టి ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుందండి, ఒక నాలుగు టేబుల్ స్పూన్ల దాకా వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయినాక మనం బెండకాయ ముక్కలు అందులో వేసి వేంపుకోవాలి. స్టవ్ని మీడియంలో పెట్టుకోండి, హైలో పెట్టకండి, తొందరగా మాడిపోతాయి మనకు. ఇప్పుడు వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు అవి ఎక్కువ ఫ్రై కాకుండా మనకు కొంచెం కొంచెం మెత్తబడ్డట్టు మనకు తెలుస్తుంది కదా కొద్దిగా ఫ్రై అయితే. అట్లా బాగా పైనగా ఫ్రై చేసుకోకండి. ఇప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అట్లా ఫ్రై అయితే సరిపోద్దండి. ఇప్పుడు అవన్నీ తీసుకున్నాక మనం అందులోనే పోపు వేసుకుందాం. అదే ఆయిల్లో మనం పోపు వేసుకుందాం. కొన్ని ఆవాలు, జీలకర్ర, పప్పులు వేసుకున్నాక అవి కొంచెం వేగినాక మనం ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి. అందులోనే ఉల్లిపాయలు ఒక రెండు గడ్డలు తీసుకోండి, గ్రేవీ కాబట్టి బాగుంటుంది. అట్నే కొంచెం కరివేపాకు, రెండు మూడు పచ్చిమిర్చి చూద్దాం, అట్లా మధ్యలో కట్ చేసి వేసుకోండి. వేసుకున్నాక ఇప్పుడు అదంతా మనకు ఉల్లిపాయ అంతా వేగాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి అదంతా వేగేదాకా వేంపుకోండి.
చూడండి, ఉల్లిపాయ వేగుతుంది కదా అట్లా. ఇప్పుడు మనం అందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, ఒక స్పూన్ దాకా. అట్లనే ఒక స్పూన్ దాకా పసుపు వేసుకొని ఇప్పుడు ఆ పేస్టు మనకు ఫ్రై కావాలి, అల్లం పేస్టు. మరో నిమిషం వేపుకొని మనం ఇప్పుడు అందులోకి సాల్ట్ వేసుకోండి తగినంత, ఒక స్పూన్ దాకా అవుతుంది. అట్నే ఒక స్పూను కారం వేసుకోండి. మనం ఒక స్పూను టమాటాలు వేసి పట్టినాం కదా, ఇది ఒక స్పూను, రెండు స్పూన్ల కారం అయితే సరిపోయిద్దండి. ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక స్పూన్ వేసుకోండి. ఇప్పుడు మనకు టమాటా అంతా ఉల్లిపాయ అంతా మగ్గింది కదా, ఇప్పుడు టమాటా పేస్ట్ పట్టుకున్నాం కదా, దాన్ని అందులోకి వేసుకోవాలి. పేస్ట్ అంతా వేసుకున్నాక మనం దాన్ని అంతా కలుపుకోవాలి. పేస్ట్ వేసుకున్నాక సుతం ఒక రెండు మూడు నిమిషాలు బాగా దాన్ని ఉడకనియ్యాలి. మనకు గ్రేవీ అంతా ఉడికితేనే బాగుంటుందండి. చూడండి, దాన్ని అడుగు పట్టకుండా మనం కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనం దానికి కొద్దిగా క్యాప్ పెట్టి ఒక రెండు నిమిషాలు వదిలేద్దాం. గ్రేవీ అంతా మంచిగా ఉడుకుతుంది. చూడండి, మన గ్రేవీ ఉడికి కొంచెం ఆయిల్ అన్నది బయటికి రిలీజ్ అవుతుంది కదా, మనకు గ్రేవీ ఉడికినట్టు. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకుందాం. మనకు గ్రేవీ ఉడుకుతూనే కర్రీ అన్నది టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ నిమిషం పాటు ఉడికించుకుందాం. క్యాప్ పెట్టుకుంటా ఉడికించుకోవాలి గ్రేవీని. చూడండి, మనకు గ్రేవీస్తో చిక్కగా అయింది. ఇప్పుడు మనం ఏంపి పెట్టుకున్న బెండకాయ ముక్కలను అందులో వేసుకోవాలి. బెండకాయ ముక్కలు వేసుకున్నాక అంతొక్కసారి కలపాలి. గ్రేవీ బెండకాయ ముక్కలు ఉడకాలి. మనకు గ్రేవీలో బెండకాయ ఉడికితే బెండకాయ తినేటప్పుడు చాలా బాగుంటుందండి. క్యాప్ పెట్టేసి మరొక రెండు నిమిషాలు గ్రేవీని ఉడికించుకుందాం.
చూడండి, మనకు ఆయిల్ అంతా ఎట్లా వచ్చింది పైకి. ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకుందాము. కలుపుకొని ఇప్పుడు గ్రేవీకి సరిపోను వాటర్ వేసుకోవాలి. నేనైతే మిక్సీ పట్టినా కదా, అదే గిన్నెలో వాటర్ వేసి వేసుకుంటున్నా. గ్రేవీకి సరిపోను వేసుకోండి. అంటే మీకు కొంచెం ఎక్కువ కావాలంటే కొన్ని వాటర్స్ ఎక్కువ వేసుకోవచ్చు, చిక్కగా ఉండాలనుకుంటే తక్కువ వేసుకోండి. నేను ఇంకా కొన్ని పోస్తున్నా. ఇప్పుడు అంత ఒక్కసారి కలుపుకుందాం. గ్రేవీ ఎలా ఉండన్నా చూపించుతా. చూడండి, గ్రేవీ అన్నది అట్లుండాలి. ఇప్పుడు క్యాప్ పెట్టేసి మరొక రెండు నిమిషాలు ఉడికించుకుంటే మనకు కర్రీ రెడీ అవుతుందండి. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. బెండకాయతోటి బెండకాయ తిననంటే తినరు కొంతమంది పిల్లలు, కానీ పెద్దవాళ్ళు సుధా కొద్దిగా ఇష్టపడరు. ఇలా చేసి పెట్టండి. ఇప్పుడు ఒక స్పూన్ ధనియా పొడి, ఒక స్పూన్ గరం మసాలా వేసుకోండి. అట్లనే చిన్న కట్ చేసిన కొత్తిమీర వేసుకొని అంతొక్కసారి కలుపుకోవాలి. చూడండి, మనకు కర్రీ రెడీ అయింది. అట్లుంటే సరిపోద్ది. ఇప్పుడు మనం స్టవ్ ఆపుకుందాం. కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు క్యాప్ పెట్టేద్దాం. చూడండి, మనకు కర్రీ రెడీ అయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆపుకుంటే సరేగా. ఇలా చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఊరికే ఒకే తీరు కాకుండా పులుసు ఫ్రైలు కాకుండా ఇలా గ్రేవీతోటి చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకో కొంతమందికి చేరుతుందండి. సపోర్ట్ చేయండి. ఇంకా మరిన్ని మంచి వీడియోల కోసం వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగుంటుందండి. చూడండి, మనకు చూస్తేనే అర్థమవుతుందిగా కర్రీ ఎలా ఉంటుంది అన్నది. సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఒక్కసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు మీరైతే. ఇట్లా ఇలాగే అంత బాగుంటుందండి. మనకు చేసుకుని సుతం ఈజీగా, మసాలాలు సుతం ఎక్కువ లేవు. ఏ ఏజ్ వాళ్ళైనా ఈజీగా తినేయచ్చు.